జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి న్యూస్కి స్వాగతం. ముందుగా నేటి ముఖ్యాంశాలు. VCI news calendar of events, Vinayaka Chavithi. INP home club Vasavi club Yadadri Bhuvanagiri ఆధ్వర్యంలో వినాయక చవితి. నర్సరావుపేటలో మట్టి వినాయకుల విగ్రహాల పంపిణీ. చిలకలూరుపేటలో మట్టి వినాయకుల పంపిణీ. సూర్యాపేటలో ఉచిత మట్టి వినాయకుల పంపిణీ. గ్రంథి సతీష్ సౌజన్యంతో VASAVI CLUB కోనసీమ ఆధ్వర్యంలో ఉచిత మట్టి విగ్రహాల పంపిణీ. V204A జిల్లా చిలకలూరుపేటలో VASAVI CLUB ఆధ్వర్యంలో విగ్రహాల పంపిణీ. ప్రొద్దుటూరులో విగ్రహాల పంపిణీ. VCI news calendar of events, Vinayaka Chavithi. భక్తి ప్రవత్తలతో వినాయక చవితి, మట్టి వినాయకుల విగ్రహాల పంపిణీ. ఆగస్టు 27న వినాయక చతుర్థి నాడు వాసవియన్లు భక్తి ప్రవర్తలతో వినాయక చవితిని జరుపుకున్నారు. తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటకలో చాలా ప్రాంతాల్లో జోరున వానలు కురుస్తున్నా వాసవి క్లబ్బులు గొడుగులు వేసుకుని మరీ ప్రతిమలు పంపిణీ చేశాయి. ఐఎన్పి హోమ్ క్లబ్లో international president Irukula Ramakrishna, home club district V104A జిల్లా VASAVI CLUB యాదాద్రి భువనగిరి ఆధ్వర్యంలో వినాయక చవితికి ఒక రోజు ముందు భువనగిరిలో మట్టి వినాయకుల పంపిణీ జరిగింది. ఈ క్లబ్ చాలా కాలం నుంచి ఏటా వినాయక చవితికి మట్టి వినాయకులను పంపిణీ చేసి పర్యావరణంపై ప్రజలకు అవగాహన కల్పిస్తున్నట్లు క్లబ్ అధ్యక్షులు తెలిపారు. నర్సరావుపేటలో మట్టి వినాయక విగ్రహాల పంపిణీ. V204A జిల్లా నర్సరావుపేటలో వినాయక చవితి సందర్భంగా Vasavi club platinum, Vasavi club families ఆధ్వర్యంలో బరంపేట వినాయక టవర్స్ వద్ద వినాయకుని మట్టి ప్రతిమలను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో platinum president Sanisetti Mohan Kumar, families president Baveersetti Madanaraju, Adilakshmi ఇతర వాసవియన్లు పాల్గొన్నారు. చిలకలూరుపేటలో మట్టి వినాయకుల పంపిణీ. V204A జిల్లా Vasavi club platinum greater families club సంయుక్త ఆధ్వర్యంలో వినాయక చవితి పండగ సందర్భంగా ఉదయం 7 గంటలకు చైత్ర సెంటర్లోని చరణ్ ఎలక్ట్రానిక్స్ వద్ద ఉచిత మట్టి వినాయకుల ప్రతిమలు, వినాయకుని వ్రతకల్ప పుస్తకాలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో లోకిశెట్టి శివసుబ్రహ్మణ్యం, అరవపల్లి సత్యనారాయణ, తవ్వా నాగమల్లేశ్వరరావు, మద్ది గురునాథం, కొంపేవి సుబ్రహ్మణ్యం, వీరయ్య, ఇంకా క్లబ్ ప్రెసిడెంట్ దామిశెట్టి నాగేంద్ర, తవ్వా శ్రీనివాసరావు, సెక్రటరీ చరణ్ పాల్గొన్నారు.
సూర్యాపేటలో ఉచిత మట్టి వినాయకుల పంపిణీ. Vasavi Club International District V104A Region 6 Zone 1 Vasavi Club Youth Suryapet President Vempati Raviteja ఆధ్వర్యంలో ఈరోజు వినాయక చవితి సందర్భంగా ఉచిత బంకమట్టి వినాయకులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో RS Yama Santosh, Jersey Buddha Srinivas Gupta, Vasavi Club President Mancha Srinivas, Vasavi Couples Club President Buddha Bhanuteja పాల్గొన్నారు. గ్రంథి సతీష్ సౌజన్యంతో Vasavi CLUB కోనసీమ ఆధ్వర్యంలో ఉచిత మట్టి విగ్రహాల పంపిణీ. V215A జిల్లా కోనసీమ ఆధ్వర్యంలో ఉచితంగా మట్టి విగ్రహాలను పంపిణీ చేశారు. ఈ క్లబ్ ప్రతి ఏటా ఉచితంగా వినాయకుల విగ్రహాలను ఉచితంగా పంపిణీ చేస్తుంది. ప్రతి సంవత్సరంలాగే క్రమం తప్పకుండా ఈ సంవత్సరం కూడా వినాయకుని మట్టి విగ్రహాలను స్పాన్సర్ చేసిన సతీష్కి క్లబ్ అధ్యక్షులు వి నర్స్, సెక్రటరీ పి సుమన్ కృతజ్ఞతలు తెలిపారు. చిలకలూరుపేటలో Vasavi CLUB ఆధ్వర్యంలో విగ్రహాల పంపిణీ. V204A జిల్లా ఆగస్టు 27 బుధవారం వినాయక చవితి పండగ సందర్భంగా 2 రోజుల ముందుగా చిలకలూరుపేటలోని సుగాలి కాలనీలో బ్రిలియంట్ స్కూల్ ఆవరణంలో Vasavi CLUB చిలకలూరుపేట ఆధ్వర్యంలో స్కూల్ విద్యార్థిని విద్యార్థులకు మహాగణపతి చిత్రలేఖ పోటీలు నిర్వహించి 200 పైగా గణపతి మట్టి విగ్రహాల పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో క్లబ్ అధ్యక్షులు Aitha Venkataprasad, secretary Kothamasu Purnachandrarao, Vasavi Clubs International Director Multiple Kolisetti Sivasubramanyam, school director Maddirala Srinivas, principal P Saikrishna, club members Potti Subbarao, Obilasetti Mallikarjunarao, Grandhi Ramakrishna, Maram Chinna Nageswararao, Kothamasu Jaganmohan Rao, school అధ్యాపక అధ్యాపకేతర సిబ్బంది, విద్యార్థుల తల్లిదండ్రులు తదితరులు 360 మందికి పైగా పాల్గొన్నారు. ప్రొద్దుటూరులో విగ్రహాల పంపిణీ. ఆగస్టు 26 తేదీన సాయంత్రం 5 గంటలకు V206A జిల్లా Vasavi CLUB సిరిపురం ఆధ్వర్యంలో ఆగస్టు నెలకు సంబంధించిన ఓల్డ్ ఏజ్ పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం ఆత్మ రామస్వామి దేవాలయంలో జరిగింది. అలాగే వినాయక చవితి సందర్భంగా Vasavi CLUB ఆధ్వర్యంలో పర్యావరణ పరిరక్షణలో భాగంగా మట్టి వినాయకుల విగ్రహాలు పంపిణీ కార్యక్రమం కూడా నిర్వహించారు. మట్టి వినాయక విగ్రహాల పంపిణీ doctor GP Sandhyarani senior dentist విరాళంతో జరిగింది. ఈ కార్యక్రమానికి Vasavi CLUB సభ్యులు, ఈసీ సభ్యులు, క్యాబినెట్ సెక్రటరీ శ్రేయోభిలాసులు హాజరయ్యారు. గుండా పద్మనాభయ్య ప్రెసిడెంట్ తెలిపారు. ఇంతటితో VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి న్యూస్ సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి మళ్ళీ కలుద్దాం. జై వాసవి.